అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ నిరక్షరాస్యత. గది కిటికీ తలుపులు తెరిచి అటూ ఇటూ అనుమానాస్పదంగా తెరిపారా చూసి ఎవరూ లేరని నిర్ధారించుకున్నాక తలుపు మూసి గడియ పెట్టింది ఝాన్సీ. మెడలో గొలుసుకు ఉన్న తాళం చెవితో బీరువా తెరిచింది. దాన్నిండా ఏవో కాగితాల కట్టలు, చిన్న చిన్న వెండి సామాన్లు, పాత ఫోటోలు, వాటి మధ్యన ఓ ఎర్రటి సంచి. ఆ సంచిని అపురూపంగా బయటకు తీసింది ఝాన్సీ. మంచం మీద కూర్చుని మెల్లగా సంచి తెరిచి పరుపు మీద బోర్లించింది. గలగలలాడుతూ నాణాలు, నోట్లు పక్క మీదికి దొల్లాయి. చేతిని బాగా తుడుచుకొని ఆ సొమ్ము లెక్క పెట్టడం మొదలుపెట్టింది ఝాన్సీ. ముందు నాణాలు, తర్వాత నోట్లు. మొత్తం నలభై రెండు వేలు. ఇంత డబ్బు ఒకేసారి చేతిలో పెడితే వెలిగిపోయే కోడలి మొహం ఊహించుకొని చాలా సంతోషమనిపించింది ఝాన్సీకి. ఆ ఇంట్లో ఇద్దరు మగపిల్లల తర్వాత పుట్టిన ఆడపిల్ల ఝాన్సీ. మధ్యతరగతి కుటుంబమే అయినా ఆడపిల్ల, అందులో చిట్ట చివర పుట్టింది కాబట్టి ఝాన్సీని అల్లారుముద్దుగా చూసుకునేవారు ఇంటిల్లిపాది. కూతురి నోటి వెంట మాట రావడం ఆలస్యం, తీర్చేదాకా తృప్తిగా ఉండేది కాదు వారికి. ఇద్దరు మగపిల్లలకు పెళ్లిళ్ళు అయ్యాయి. ఇంట్లో ఝాన్సీ పైన చూపిస్తున్న ప్రేమను చూసి ఓర్చుకోలేకపోయేవారు కోడళ్ళు. అలా తల్లి తండ్రి ఇంట గారాల పట్టిలా పెరుగుతున్న ఝాన్సీకి ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండాయి. రోజులు గడుస్తున్నాయి. విధి వక్రించి తల్లి తండ్రి రోడ్డు యాక్సిడెంట్లో మరణించారు. అప్పట్నుంచి ఝాన్సీ అదృష్టం తిరగబడింది. ఇంటి పెత్తనం వదినల చేతికొచ్చింది. ఇప్పటిదాకా ఇంటిల్లిపాది ఆడబడుచుకి యువరాణి హోదా ఇస్తున్నందుకు ఓర్చుకోని కోడళ్ళు ఇప్పుడా అత్తగారు మామగారు లేకపోయేసరికి ఝాన్సీపై పెత్తనం చేసేవారు. సూటిపోటి మాటలనేవారు. ఝాన్సీతో ఇంటి పనంతా చేయించేవారు. ఇప్పటిదాకా మా నెత్తిన కూర్చున్నావు, ఇక నుండి ఇంటి పని మనిషిలా బ్రతుకు అంటూ మాటలనేవారు. వదినల అరాచకాలని సహించలేక అన్నగాళ్లతో చెప్పుకున్నా ఫలితం లేదు తనకు. అలాగే ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి. పెళ్ళీడుకొచ్చిన ఝాన్సీ గురించి బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు చెల్లెలి పెళ్ళెప్పుడు చేస్తారు అంటూ అన్నయ్యలను అడగడం మొదలుపెట్టారు. అందరి నోళ్ళు మూయించడానికి చెల్లెలి పెళ్లి చేసి పంపించేయాలన్న నిర్ణయానికొచ్చారు అన్నగాళ్ళు. అన్నయ్యలు వదినలు తనను చూస్తున్న చిన్న చూపుకు బాధపడి ఈ ఇంటి నుంచి విడుదలవడమే మేలనుకుంది ఝాన్సీ కూడా.
త్వరలోనే పెళ్లిళ్ల పేరయ్యతో మాట్లాడి తెచ్చిన సంబంధాలలో మనోహర్ను వరుడిగా ఎంచుకుంది ఝాన్సీ. ముఖ్యంగా నెత్తిమీద జుట్టు తప్ప వెనుక ఎటువంటి ఆస్తి లేదు అతనికి అని వదినలు చెప్పినందుకు అతనే కావాలని పంతం పట్టి మరీ పెళ్లి చేసుకుంది. ఆ పంతానికి తనే ఎదురు చెల్లించుకోవలసి వస్తుందని తెలుసుకోలేకపోయింది ఆ అమాయకురాలు. ఒక ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్న మనోహర్ శాంతమూర్తి. తల్లి తండ్రి లేరు. అత్తయ్య వద్ద పెరిగాడు. భార్యకు ఎదురు చెప్పేవాడు కాదు. పూలబాట మీద నడకలా హాయిగా సాగిపోతున్న ఇద్దరి జీవితంలోకి కొత్త ఆనందాలు మోసుకొచ్చాడు కొడుకు అభి. అనుకూలుడైన భర్త, చందమామ లాంటి బిడ్డ. నా అంత అదృష్టవంతురాలు మరొకరుండరు అనుకుంటూ పొంగిపోయేది ఝాన్సీ. అప్పటిదాకా పుట్టింటి వారితో పొడిపొడి మాటలు సాగుతుండేవి. కొడుకు మొదటి పుట్టినరోజును చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. కానీ పెళ్ళయ్యాక ఝాన్సీ జీవితం మళ్లీ సంతోషంగా గడపటం ఓర్చుకోలేక పుట్టింటి వాళ్ళు చెల్లి ఇంటికి రావడమే మానేశారు. రోజులు గడుస్తున్నాయి. మనమొకటి తలిస్తే విధి మరొకటి తలిచినట్టుగా కొడుకు ఆరవ ఏట మనోహర్ గుండెపోటుతో మరణించాడు. అత్తగారింటి వారు ఎవరూ లేరు. ఇద్దరు అన్నయ్యలు వదినలు ఉండి కూడా తనపై పాపమని సానుభూతి చూపించలేదు సరికదా, కాస్త వెనక ఆస్తి ఉన్నవాణ్ణి చూస్తామంటే విన్నదా? ఇప్పుడు చూడండి, దరిద్రమంతా మానెత్తినే పడింది. అత్తగారింటి వాళ్ళు ఎవ్వరూ లేరు. నెత్తిమీదున్న శని గడప దాటిందనుకుంటే రెట్టింపై తిరిగి వస్తోంది. కర్మ, ఎవరికీ తప్పినా మాకు తప్పుతుందా అంటూ మాటలన్నారు వదినలు. అభి ఇంకా చిన్నోడు. ఒక ఐదారేళ్లు ఇద్దరినీ భరిస్తే అభిని కారు గ్యారేజీ పనికో లేదా ఆటో నడపడానికో పంపొచ్చు. నెలకు ఓ పదివేలు సంపాదించి తల్లిని చూసుకుంటాడు అన్నారు ఇద్దరు అన్నయ్యలు. వాళ్ళ కొడుకులను కాలేజీ చదువులు చదివిస్తున్నారు. కానీ నా బిడ్డను పనిచేసి బ్రతకమంటున్నారా? నా కంఠంలో ప్రాణముండగా అలా జరగనివ్వను. వాళ్లకంటే గొప్పవాణ్ణి చేసి చూపిస్తాను అని మనసులో అనుకుంది ఝాన్సీ. అన్నయ్యలు రమ్మన్నా పుట్టింటికి వెళ్ళలేదు. వాళ్ల నుంచి చిన్న మొత్తు సాయం పొందకూడదని నిర్ణయించుకుంది. కాని తన పంతం నెరవేరేదెలా? చిన్నప్పటి నుంచి తల్లి తండ్రి గారాబం వల్ల చదువు అబ్బలేదు ఝాన్సీకి. అంచేత ఏ ఉద్యోగానికి తను అర్హురాలు కాదు. మరి ఇప్పుడు నా దారెటు? చాలా ఆలోచించింది. చిన్నతనంలో తండ్రితో కలిసి పక్కనే ఉన్న నానమ్మ తాతయ్యల వద్దకు వెళ్ళేది. తన వాళ్ళెవరూ ప్రస్తుతానికి అక్కడ లేరు. కానీ నగరంలో ఉంటే ఖర్చు ఎక్కువ అని ఆలోచించి పక్కనే ఉన్న పల్లెటూరికి కొడుకును తీసుకుని వెళ్ళిపోయింది.
భర్త పనిచేసింది ప్రైవేటు కంపెనీలో, అందుకే ఎంప్లాయీ యాక్ట్ కింద కొంత డబ్బు వచ్చింది. అలాగే తన నగలన్నీ అమ్మింది. వచ్చిన డబ్బంతా జతచేసి నాలుగు గేదెల్ని, ఓ కుట్టు మిషన్ని కొన్నది. సమయం ఎప్పుడూ మనమనుకున్నట్టు ఉండదు. ఝాన్సీ విషయంలో అదే జరిగింది. ఎండ కన్నెరగకుండా పెరిగిన ఝాన్సీ పశువుల దగ్గర చిరాకు పడకుండా పనిచేసింది. పాలమ్మింది, పెరుగమ్మింది, అలాగే కుట్టు మిషన్పై బట్టలు కుట్టింది. క్షణం కూర్చోకుండా ఇంట్లో ఉండి తను చెయ్యగలిగిన పనులన్నీ చేసింది. పైసా పైసా కూడబెట్టింది. రూపాయి ఖర్చు పెట్టాలంటే పదిసార్లు ఆలోచించి లోభితనం చూపించే ఝాన్సీ కొడుకు దగ్గరకొచ్చేసరికి ఏ లోటు రాకుండా చూసుకోవడానికి చాలా శ్రమించింది. ఫీజులు ఎక్కువైనా డొనేషన్లు కట్టాల్సి వచ్చినా వెనుకాడకుండా మంచి స్కూల్లోనే చేర్పించింది. తన కోసం తల్లి చేస్తున్న కష్టాన్ని అర్థం చేసుకున్న కొడుకు అభి శ్రద్ధగా చదువుకున్నాడు. మేనమామ కొడుకులు డిగ్రీతో చదువు ఆపేశారు. కానీ అభి మాస్టర్స్ చేసి మంచి ఉద్యోగం కూడా సంపాదించుకుని తల్లిని సంతోషపెట్టాడు. అనుకున్నది సాధించినందుకు చాలా గర్వపడింది ఝాన్సీ. అసలు చదువు లేదు, ఏమీ లేదు, ఎలా బ్రతుకుతుందో అనుకున్నాం. కానీ ఝాన్సీ అన్న పేరు నిలబెట్టుకున్నావన్నారు అన్నయ్యలు వదినలు. తనను చిన్నచూపు చూసిన వారి నుండి ఇటువంటి మాటలను విని ఝాన్సీ చాలా సంతోషపడింది. అభికి బెంగుళూరులో ఉద్యోగం వచ్చింది. తల్లిని కూడా తనతో పాటు తీసుకువెళ్లాలని చాలా ప్రయత్నించాడు. ఇక్కడున్న గేదెలను వదిలి రావడం అయ్యే పని కాదు అభి, ముందు నువ్వు వెళ్ళి రూమ్ అది చూసుకో, నాదేముంది, ఈవాలో రేపో నీ దగ్గరికి చేరాల్సిన దాన్నే కదా అంటూ కొడుకును పంపించింది. కొడుకు ఉద్యోగస్తుడైన దగ్గర్నుంచి ఝాన్సీ పెద్దన్నయ్య చెల్లెలింటికి రాకపోకలు సాగిస్తున్నాడు. కారణం తన కూతురిని చెల్లెలి కొడుకుకి ఇచ్చి వివాహం చేయాలని అతని ఆలోచన. అభి వెళ్ళిన కొద్ది రోజులకే పెద్దన్నయ్య వదిన ఇద్దరూ ఝాన్సీ ఇంటికి వచ్చారు. ఝాన్సీ జరిగినదంతా మర్చిపోయి మా అమ్మాయిని నీ ఇంటి కోడలిని చేసుకో అన్నారు. ఒకప్పుడు ఈ అన్నా వదినగార్లే అత్త ఇంట్లో పేడవాసన, పిల్లలు రాలేరు, ఏమీ అనుకోవద్దు అనేవారు. ఇప్పుడు పిల్లనిస్తామని వస్తున్నారు అనుకుంది ఝాన్సీ. ఒకసారి అభితో మాట్లాడి చెప్తానన్నయ్యా అన్నది ఝాన్సీ. మరుసటి ఉదయం ఫోన్ చేసి అభి అభిప్రాయం అడిగింది. తన పెళ్లి విషయం పూర్తిగా తల్లికే వదిలేసి అంతా నీ ఇష్టమమ్మా అన్నాడు అభి. ఇక ఆలస్యం చెయ్యలేదు ఝాన్సీ. తనని ఆదరించని అన్నయ్యల సంబంధం కాదనుకుంది. ఎప్పట్నుంచో ఆమె దృష్టి ప్రియా మీద ఉంది. తన చిన్ననాటి స్నేహితురాలు మధుమతి కూతురు ప్రియా.
విధి తనను చూసి వెక్కరించినప్పుడు అందరిలా తగిన శాస్తి జరిగిందనుకోక వీలైనప్పుడల్లా ఓదార్చడానికి ఇంటికి వచ్చేది, లేదా అప్పుడప్పుడు ఫోన్ చేసేది మధుమతి. అలాగే ఇటువంటి పరిస్థితుల్లో కోలుకుని ముందడుగు వెయ్యటానికి ధైర్యం చెప్పింది. చదువు లేదని బాధపడకు, తెలివిగా ఆలోచించు, నీలో దాగి ఉన్న ప్రతిభను బయటపెట్టు అంటూ ప్రోత్సహించేది మధుమతి. ఒకటి రెండు సార్లు తల్లి వెంట వచ్చిన ప్రియ చాలా నచ్చింది ఝాన్సీకి. మధుమతి భర్త ప్లీడరు గుమాస్తా. ఇద్దరు ఆడపిల్లల తర్వాత ఒక కొడుకు వాళ్ళకి. కాస్త పేదరిక కుటుంబమనే చెప్పాలి. ఝాన్సీ స్నేహితురాలికి ఫోన్ చేసి సంబంధం కలుపుకుంటానన్నప్పుడు మధుమతి భయపడింది. మీకు తూగగలనా అంది. నా కొడుకు కాళ్ళు కడిగి నీ కూతురిని కన్యాదానమివ్వు చాలు అంది ఝాన్సీ. ఇరు కుటుంబాలు ఒప్పుకున్నారు. త్వరలోనే అభిప్రియాల పెళ్లి జరిగిపోయింది. కాపురానికి కోడలిని తీసుకొచ్చేటప్పుడు కూడా చీరా సారే అంటూ బరువు పెంచుకోకు, పసుపు చెంబు ఇచ్చి పంపించు, నీ కూతురికి ఎటువంటి లోటు రాకుండా నేను చూసుకుంటాను అని మధుమతికి మాట ఇచ్చింది ఝాన్సీ. అన్నట్టుగానే పెళ్ళయ్యాక మొదటిసారి కొడుకు కోడలు బెంగళూరు వెళ్తున్నప్పుడు వాళ్లతో పాటు వెళ్ళి సంసారానికి కావాల్సిన మంచం, పప్పు, ఉప్పు ఇలా అన్నిటినీ అమర్చింది. తల్లిని తమతో పాటు ఉండిపోమ్మని చాలా ప్రాధేయపడ్డాడు కొడుకు. పాతపాటే పాడింది ఝాన్సీ. గొడ్డు గోదా అంటూ తొందరగానే వస్తాలేరా అంటూ బయలుదేరిపోయింది. అప్పుడే వచ్చేశారా అని పరామర్శించిన ఊళ్ళో వాళ్ళకి కొత్తగా పెళ్ళైన జంట మధ్యన పానకంలో పుడకలా నేనెందుకు అంది గడుసుగా. అసలు కారణం ఆవిడకు మాత్రమే తెలుసు. కొడుకు కోడలితో మొదటిసారి వెళ్ళినప్పుడు సిటీలో కొడుకు తీసుకున్న అపార్ట్మెంట్లో మార్బుల్ వేసిన ఫ్లోరింగ్, తలతల్లాడుతున్న వార్డ్రోబ్స్, వంటగది అన్నీ చూసి ఆశ్చర్యపోయింది ఝాన్సీ. కానీ ప్రియకి మాత్రం తృప్తనిపించలేదు. ఒకనాడు పరిచయం చేద్దామని స్నేహితుడి ఇంటికి భార్యను తీసుకువెళ్లాడు అభి. స్నేహితుడు ఇల్లు ఖరీదైన ఫర్నిచర్తో కలకలలాడింది. కానీ తమ ఇంట్లో ఏమున్నాయి? నాలుగు కుర్చీలు, నవారు మంచాలు తప్ప. ఇల్లు బావుంటే సరా, దానికి తగ్గ ఫర్నిచర్ లేకపోతే ఎలా అంది ప్రియ. ఒక్క టీవీ అయినా తీసుకుందామని ప్రాధేయపడింది భర్తని. నా ఎడ్యుకేషనల్ లోన్ తీరేదాకా నోరు మెదపొద్దు అన్నాడు అభి. కోడలి మొహం చూడగానే నీ కూతురికి ఏ లోటు రానివ్వను అని స్నేహితురాలికిచ్చిన మాట గుర్తుకొచ్చింది ఝాన్సీకి. బాధపడకు ప్రియా, ఒక్కొక్కటి నేను కొనిపెడతాగా అంది. అలా అభయమిచ్చాక ఇంకా అక్కడే ఉండి తిని కూర్చుంటే ఎలా అని ఊరికి తిరిగి వచ్చింది. ఈసారి రెట్టింపు కార్యదీక్షతో పని చెయ్యాలని నిర్ణయించుకుంది. ఊరికి వచ్చి రాగానే ఝాన్సీ చేసిన మొదటి పని తల్లి జ్ఞాపకార్థం అమ్మకుండా ఉంచుకున్న ఒకే ఒక్క గొలుసుని అమ్మి చంటి పిల్లలున్న ఇళ్లల్లో ఆవు పాల గిరాకీ ఎక్కువగా ఉన్నదని ఒక ఆవుని ఇంకో గేదెని కొనేసింది. తోడుగా ఒక పాలేర్ని పనిలో పెట్టుకుంది. కంటి చూపికి కాస్త ఇబ్బందిగా ఉంటోందని మూలన పెట్టేసిన కుట్టు మిషన్ దుమ్ము దులిపి సమయం దొరికితే చాలు టకటకా మనిపించేస్తోంది. ఊళ్ళో ఇదివరకు ఝాన్సీ జాగ్రత్త మనిషి అని మాత్రమే అనుకునేవాళ్ళు. ఇప్పుడైతే ఎంత పిసినారో అని చెవులు కొరుక్కుంటున్నారు. కారణం, వెన్నె తీసిన మజ్జిగని, పెరట్లో కాసిన పువ్వుని కాయని ఇదివరలో బీదా బిక్కి అడిగిన వాళ్ళకి ఇచ్చేస్తుండేది. ఇప్పుడు ప్రతి దానికి ఖరీదు కట్టే తీరుతోంది. అలా ఆరు నెలలు కష్టపడి డబ్బు పోగేసింది. గది కిటికీ తలుపులు తెరిచి అటూ ఇటూ అనుమానాస్పదంగా తెరపారా చూసి ఎవ్వరూ లేరని నిర్ధారించుకున్నాక తలుపు మూసి గడియపెట్టింది ఝాన్సీ. మెడలో గొలుసుకు ఉన్న తాళం చెవితో బీరువా తెరిచింది. దాన్నిండా ఏవో కాగితాల కట్టలు, చిన్న చిన్న వెండి సామాను, పాత ఫోటోలు. వాటి మధ్యన ఓ ఎర్రటి సంచి. ఆ సంచిని అపురూపంగా బయటకు తీసింది ఝాన్సీ. మంచం మీద కూర్చొని మెల్లగా సంచి తెరచి పరుపు మీద బోర్లించింది. గలగలలాడుతూ నాణేలు, నోట్లు పక్క మీదికి దొల్లాయి. చేతిని బాగా తుడుచుకొని ఆ సొమ్ము లెక్క పెట్టడం మొదలుపెట్టింది. ముందు నాణేలు, తరువాత నోట్లు. మొత్తం నలభై రెండు వేలు. ఇంత డబ్బు ఒకేసారి చేతిలో పెడితే వెలిగిపోయే కోడలి మొహం ఊహించుకుని చాలా సంతోషమనిపించింది ఝాన్సీకి. రాజ్యాలు జయించినంత విజయగర్వంతో కొడుకు ఇంటి గుమ్మంలో అడుగుపెట్టింది. కానీ ఆ ఇంట్లో దృశ్యం చూసి చల్లారిపోయింది ఝాన్సీ. ముందు హాల్లో సోఫా సెట్, గోడకి పెద్ద టీవీ, తలతలలాడుతోన్న డైనింగ్ టేబుల్. ఇది తన కొడుకు ఇల్లేనా అనుకుంది. అంతలో రెండత్తయ్య కోడలు ఆప్యాయంగా లోపలికి ఆహ్వానించేదాకా అలాగే నిలబడిపోయింది ఝాన్సీ. హాల్లోనే కాదు, అన్ని గదుల్లోనూ కొత్త వస్తువులు కొన్నారు. Mixie, fridge, washing machine, double cot, పరుపు, ఇవన్నీ ఒక్కసారిగా ఎలా? అడిగింది కొడుకును. ఏం చేయమంటావమ్మా, ఇవన్నీ ఇంటికొచ్చేదాకా నీ కోడలు నన్ను నిద్రపోనివ్వలేదనుకో, మురిపెంగా భార్యకేసి చూస్తూ చెప్పాడు అభి. మరి లోను సంగతి? అడక్కుండానే ఆ ప్రశ్నకి జవాబిచ్చేశాడు అభి. ఇక్కడ కొన్ని పెద్ద పెద్ద షోరూంలలో మనకు కావాల్సిన వస్తువులు ముందే ఇచ్చేస్తారు. నెల నెలా కొద్ది మొత్తంలో డబ్బు కట్టాలి. లోను కూడా కట్టాల్సిన దాంట్లో సగమే కడుతున్నాను. పర్వాలేదు, కాస్త ఆలస్యం అవుతుందంతే. ఈలోగా ఇంక్రిమెంట్ వచ్చి శాలరీ పెరుగుతుంది, ప్రమోషన్ కూడా రావచ్చు. అప్పుడిక ఇబ్బందే ఉండదు అన్నాడు కొడుకు. సంతోషించవలసిన సంగతే, కానీ ఏదో వెలితి తల్లికి. నేనింకా ఇంటికి కావాల్సిన సామాన్లు కొనిపెడదామని వచ్చాను అంది ఝాన్సీ. రాత్రి భోజనాలయ్యాక టీవీ ముందు పెద్ద సోఫాలో కూర్చున్న తల్లి ఒడిలో తలపెట్టి పడుకొని ఆమె చేతులు రెండూ చెంపల కానించుకున్నాడు అభి.
ఇంక చాలమ్మా, నీ శక్తంతా కరగబెట్టి నన్నింత వాణ్ణి చేశావు. నా కాళ్ల మీద నిలబడగలిగినా ఇంకా నిన్ను పీల్చి పిప్పి చేయమంటూ నన్ను చిన్నబుచ్చకమ్మా. సామాను కొనివ్వడానికి ఎంత కష్టపడింటావో నాకు తెలుసు. ఆ డబ్బు దాచుకో. నీకు చెప్పకుండా కొనేసినందుకు చిన్నబుచ్చుకోకు. ఆఫర్ వచ్చింది, అందుకే వెంటనే కొనాల్సి వచ్చి కొనేశాము అన్నాడు కొడుకు. కొడుకు తల నిమురుతూ ఏమీ మాట్లాడలేదు ఝాన్సీ. ఓసారిలా వస్తారా అత్తయ్య? వంటిల్లు సర్దుతున్న కోడలి పిలుపుతో కొడుకు తల దిండు మీదకి చేర్చి కోడలి వద్దకు వెళ్ళింది. ఆయన మాటలకి మీరు బాధపడకందత్తయ్య. మీ అబ్బాయిదంతా విడ్డూరం కాని పిల్లలకు పెట్టుకోవాలని ఏ తల్లిదండ్రులకుండదు. అయినా ఆయన తీసుకోకపోతేయే ఆ డబ్బు నేను తీసుకుంటాను అంది ప్రియ. అపార్ట్మెంట్లో కమ్యూనిటీ లేడీస్ క్లబ్ యానివర్సరీ ఉంది. ఆ ఫంక్షన్ కోసం ఎదురు ప్లాట్లో ఉంటున్న స్నేహ, పక్క ప్లాట్లో ఉంటున్న భాగ్య పాతిక వేలు పెట్టి బ్రహ్మాండమైన డిజైనర్ శారీస్ కొనుక్కున్నారు. మీ అబ్బాయిని అడిగితే ఇదేం పెళ్ళా పండగ, ఎంచక్కా ఆ వెంకటగిరి చీర కట్టుకు వెళ్ళు, అందరికన్నా హుందాగా ఉంటావు అన్నారు. వాళ్ళ డిజైనర్ శారీస్ ముందు నా నేత చీర ఎంత నామర్దాగా ఉంటుందో చెప్పండి అంది కోడలు. కోడలి గడుసుతనానికి ఆశ్చర్యపోయింది ఝాన్సీ. అంటే తను చెమటోడ్చి తెచ్చిన నలభై వేలు కోడలి చీరలకు ఖర్చవబోతోందా? ఎందుకో ఝాన్సీకి కష్టపడిన డబ్బు చీరలకు ఇవ్వడానికి మనసొప్పలేదు. నేను కష్టపడింది ఎందుకు? కొడుకుని పైకి తీసుకురావాలని, నలుగురితోనూ శభాష్ అనిపించుకోవాలని, ఇలా పొరుగువారితో సమానంగా చీరలు నగలు కొనాలని కాదు అనుకుంది. తల్లిని జాగ్రత్తగా ఏసీ బోగి ఎక్కించి రైలు బయలుదేరడానికి ఇంకా టైం ఉందని తల్లి పక్కన వచ్చి కూర్చున్నాడు అభి. వీడుకోలు ఎప్పుడూ బాధాకరమే. అమ్మా, నువ్వింకా కష్టపడడం నాకిష్టం లేదు. ఆ లంపాటాలన్నీ వదిలించుకుని తొందరగా నా దగ్గరకొచ్చేయమ్మా కొడుకును ప్రేమగా చూస్తూ తలూపింది ఝాన్సీ. రైలు కదిలింది. ఝాన్సీ ఆలోచనల చెదల పుట్ట కూడా కదిలింది. తనిప్పుడు వెనక్కి వెళ్ళి చేసేదేముంది? మళ్ళీ డబ్బు కూడబెట్టడానికా? ఎందుకు? తన కొడుక్కి అవసరం లేదు. కోడలి ఆడంబరాలకి తనివ్వలేదు. అందుకే తీసుకెళ్లిన దాంట్లో ఇరవై వేలు మాత్రమే తప్పనిసరై కోడలి చేతిలో పెట్టింది. పోనీ కొడుకు ప్రాధేయపడినట్లు వాళ్ళ దగ్గరికి చేరిపోయి కృష్ణారామ అనుకుంటూ కాలం గడుపుదామా? ఊహూ, తనకింకా పని చెయ్యగల వయసుంది, సత్తువా ఉంది. సంవత్సరాలకు పైగా పనికి అలవాటైన శరీరము మనసు అందుకు ఎదురు తిరుగుతున్నాయి. మరేం చేయడం? స్టేషన్లో బండి ఆగింది. గంట ఆలస్యం కారణంగా అప్పటికే చీకటి పడింది. సిటీ బస్ కోసం ఎదురు చూడకుండా షేర్ ఆటోలో పక్క ఊళ్ళో ఉన్న ఇంటికి చేరుకునేసరికి దీపాలు పెట్టేశారు. గేటు తెరిచి లోపలికడుగు పెడుతూ ఆగిపోయింది ఝాన్సీ.
ఎవరది? గద్దించింది. నేనమ్మా సరళని. వరండా లైటు వెలుతుర్లోకి వచ్చింది సరళ. నువ్వా అంది ఝాన్సీ. నువ్వు ఎటూ లేవు కదా అని వరండాలో పిల్లలు మేము పడుకున్నామమ్మా అంది సరళ. పర్లేదు పర్లేదు, లేవకండి, పడుకోండి అంది. గది తాళం తీసి లోపలికి వెళ్ళింది ఝాన్సీ. మొన్నటిదాకా ఇంట్లో సాయంగా పనిచేసి పెడుతుండేది సరళ. కాలువ గట్టున వేసుకున్న పూరి గుడిసెలు అగ్నికి నైవేద్యమయ్యాయి. వాటిల్లో ఒకటి సరళది. పైకప్పు మొత్తం బూడిదయ్యింది. ఝాన్సీ సరిగ్గా కొడుకు దగ్గరికెళ్లే ముందు రోజు పిల్లల్ని వెంటేసుకుని వచ్చింది సరళ. గదికి తాళం వేసి నేనొచ్చేదాకా ఇంట్లో ఉండండి అని చెప్పి వెళ్ళింది ఝాన్సీ. అమ్మా, అమ్మగారు! సరళ కేకలతో మేల్కువ వచ్చింది ఝాన్సీకి. గోడకున్న వెంకన్న క్యాలెండర్కి దండం పెట్టుకుంటూ లేచి బయటికి వచ్చింది. వరండా కడిగి ముగ్గేశానమ్మా, వెళ్ళేటప్పుడు చెప్పిపోదామని పిలిచాను అనింది సరళ. పిల్లలతో వెళ్తున్న సరళని పిలిచింది ఝాన్సీ. గేటు వరకు వెళ్ళిన సరళ వెనక్కి తిరిగింది. గుడిసె పైకప్పు బూడిదయ్యింది, ఇప్పుడు పిల్లలతో ఎలా ఉండగలవు అంటూ లోపలికొచ్చి పర్సులో నోట్లు లెక్క పెడుతున్న ఝాన్సీకి ఇరవై వేలు చేతిలో పెట్టినా వెలగని ప్రియామొహం మనసులో మెదిలి నోట్లు లెక్క పెట్టడం మానేసింది. మొత్తం ఇరవై వేలు చేతిలోకి తీసుకుని బయటికి వచ్చింది. సరళ, ఇంటికి పూర్తిగా కప్పు వేయించుకో, రెండు బళ్ళు మట్టి కూడా తోలించుకుని కావలసిన రిపేరీ చేయించుకో అంది డబ్బంతా సరళ చేతిలో పెడుతూ. ఇది అప్పు కాదు, నీ పిల్లల కోసం నేను చేస్తున్న సాయమనుకో అంది. ఝాన్సీ పాదాలు తాకింది సరళ చెమర్చిన కళ్ళతో. కొడుకు కోసం కష్టపడుతున్నప్పుడు ఒక బాధ్యత, బరువు, తపన తనని తరుముతున్నట్టుండేది. అది స్వార్థం. నా, నాది, నాకు అనే మాటలు మర్చిపోయి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో ఎంత తృప్తి, ఎంత ఆనందం! తేలిగ్గా నిట్టూర్చుంది ఝాన్సీ.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.